కీర్తనలు 119వ కీర్తన 11 నుంచి 20 వచనాలు. నీ ఎదుట నేను పాపము చేయకుండానట్లు నా హృదయంలో నీ వాక్యం ఉంచుకొని ఉన్నాను. యెహోవా, నీవే స్తోత్రములు నొందదగిన వాడవు. నీ కట్టడలు నాకు బోధింపుము. నీ నోట నువ్వు సెలవిచ్చిన న్యాయవిధులను నీ పెదవులతో మాకు వివరింపుము. సర్వసంపదలు దొరికినట్లు నీ శాసనం మార్గాన్ని బట్టి నేను సంతోషించున్నాను. నీ ఆజ్ఞలు నేను మన్నించెదను. నీ త్రోవలను నేను మన్నించెదను. నీ కట్టడలు నేను హర్షించెదను. నీ ఆజ్ఞలు నేను నీ వాక్యం చేత నీ వాక్యమును నేను మరువకై ఉండును. నీ సేవకుడిని నేను బతుకున్నట్లు నా ఎడల దయారసనం చూపుము. నీ వాక్యమును నేను నడుచుకొని చుందును. నేను నీ ధర్మశాస్త్రమందు ఆశ్చర్యమైన సంగతులు చూచినట్లు నా కన్నులను తెరవము. నేను భూమి మీద పరదేశిని అన్నాను. నేను భూమి మీద పరదేశిని అన్నాను. నీ ఆజ్ఞలను నాకు మరుగా చేయకుము. నీ న్యాయవిధుల మీద నాకు ఎడతెగని ఆశ కలిగి ఉన్నది. దాని చేత నా ప్రాణం క్షీణించుచున్నది. Praise the Lord.